రేపు దేశవ్యాప్తంగా రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు నిరసన కార్యక్రమాలకు పిలుపు ఇవ్వటం జరిగింది. ఈ నిరసన కార్యక్రమాలను సంపూర్ణంగా సిపిఎం పార్టీ మద్దతిస్తుంది, సంఘీభావం తెలియజేస్తూ ఉంది. రేపు జరిగేటటువంటి నిరసన కార్యక్రమాల యొక్క ప్రధాన ఉద్దేశం, గతంలో రైతాంగం ఢిల్లీలో 5 సంవత్సరాల క్రితం చేసినటువంటి పోరాటం, ఉద్యమం ఫలితంగా కేంద్ర ప్రభుత్వం కొన్ని హామీలు ఇచ్చింది. రైతాంగ సమస్యలను పరిష్కారం చేస్తామని, గిట్టుబాటు ధరలు, జస్టిస్ స్వామినాథన్ కమిషన్ సిఫారసులు అమలు జరుపుతామని లిఖితపూర్వకంగా హామీ ఇచ్చి నేటికి అమలు జరపలేదు. రైతు ఉద్యమం పైన, రైతు నాయకులపైన జరిగినటువంటి దాడి, ఒకానొక సందర్భంలో ఒక బీజేపీ ఎమ్మెల్యే చేసినటువంటి దాడి ఫలితంగా మరణించినటువంటి వాళ్ళకి రక్షణగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా నేటికి వాటిని అమలు జరపలేదు. అవి అలా ఉండగానే మూలిగే నక్కపై తాటిపండు పడ్డట్టుగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ అండదండలతోని, ఆర్ఎస్ఎస్ డైరెక్షన్తోని దేశంలో కార్మికులు భారతదేశానికి స్వాతంత్రం రాకపూర్వం 1920లో సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను నిర్వీర్యం చేస్తూ 29 కార్మిక చట్టాలను 4 కార్మిక కోడ్లుగా నిర్ణయం చేస్తూ పార్లమెంట్లో బిల్లు పెట్టి ఆమోదం తీసుకోవటం జరిగింది. ఇది ఒక అప్రజాస్వామికమైనటువంటి చర్య. దీనిని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ బిల్లు వలన దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి మేలు జరుగుతుందని, చాలా పారదర్శకంగా కార్మికుల పక్షాన ఈ బిల్లు ఆమోదం పొందింది. దీని ద్వారా కార్మికులకు అన్ని రకాల సౌకర్యాలు వస్తాయని, వేతన గ్యారంటీ ఉంటుందని, రక్షణ ఉంటుందని నమ్మబలికేటటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇది సరైనటువంటి చర్య కాదు. భారత రాజ్యాంగాన్ని, కార్మిక చట్టాలను నిర్వీర్యం చేసేటటువంటి ఒక అప్రజాస్వామిక చర్య తప్ప మరొకటి కాదు.
ఇప్పటికే దేశంలో కానీ రాష్ట్రంలో కానీ కార్మికులు అనేక పోరాటాలు, ఉద్యమాలు సాగిస్తున్నటువంటి నేపథ్యం మనందరికీ తెలుసు. కనీస వేతనాలు అమలు జరపండి, కనీస వేతన చట్టాన్ని అమలు జరపండి అని కార్మికులు రోడ్లెక్కి ధర్నాలు చేసి నిరసన కార్యక్రమాలు వ్యక్తం చేసి భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి మౌలిక హక్కులను సద్వినియోగం చేసుకుంటున్నటువంటి తరుణంలో ప్రభుత్వం కర్కశంగా ఆ ఉద్యమాలని, పోరాటాలని అణుస్తున్న సంగతి మనందరికీ తెలుసు. నిరసన వ్యక్తం చేసేటువంటి స్వేచ్ఛ లేకుండా చేసేటటువంటి పని, నిర్బంధాలు పెంచడం, అక్రమ కేసులు బనాయించటం, సమ్మెలు చేయకోకుండా ఆపటం, ఇది ఒక రకమైనటువంటి దాడులు ఒక పక్క చేస్తూనే కనీస వేతనాలు 26,000 రూపాయలు ఇవ్వాలి అని కార్మికులు కోరినటువంటి ఈ కోరిక గొంతెమ్మ కోరిక ఏం కాదు. పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలి అని చెప్పేసి కార్మికులు పోరాడుతుంటే అది చేయలేనటువంటి, దాన్ని అమలు జరపలేనటువంటి ఈ ప్రభుత్వం ఇప్పుడు కార్మికుల మీద దాడికి పూనుకుంది అనేది ఈ కార్మిక కోడ్ల ద్వారా స్పష్టం అవుతూ ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ చట్టాలను నిర్వీర్యం చేయటం, కార్పొరేట్ శక్తులకు, సామ్రాజ్యవాదులకు ఊడిగం చేయటానికి ఈ చట్టాలు తీసుకొచ్చారు. దీని కనుక మనం కొద్దిగా లోతుగా పరిశీలన చేస్తే సామ్రాజ్యవాదులు, పెట్టుబడిదారులు భారతదేశానికి పెట్టుబడులు పెట్టాలి అని అంటే మేము పెట్టేటటువంటి ఆంక్షలు అంగీకరించాలి. భారతదేశం అనంటే అది పోరాటాలు, ఉద్యమాలతో ఉంటుంది. భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల వల్ల కార్మికులు నిరంతరం పోరాటం చేస్తారు, సమ్మెలు చేస్తారు, ప్రశ్నిస్తారు, వేతనాల కోసం పోరాటాలు చేస్తారు. ఇట్లాంటివి కార్పొరేట్ శక్తులకు నచ్చవు. ఎవరూ మాట్లాడకూడదు, ప్రశ్నించకూడదు. వాళ్ళు చెప్పినటువంటి వేతనానికి, చెప్పినటువంటి కాలపరిమితికి లోబడి ఒక బానిస ఎట్టి చాకిరీ చేయాలి అని సామ్రాజ్యవాదులు కానీ కార్పొరేట్ శక్తులు కానీ భావిస్తాయి.